హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చి అనేది వీడియో అనేది తీస్తున్నాను. ఈ మొత్తం మనకి 30 గొర్రెలు అంతేనా? 30 గొర్రెలు 15 పిల్లలు, 30 గొర్రెలు 15 పిల్లలు. ఆల్రెడీ నేను ఈ వీడియో మన ఛానల్లో యూట్యూబ్లో పెట్టాను, కానీ అప్పుడు లైవ్లోకి వచ్చి వీడియో తీయలేదు. ఇవి వచ్చేసి 3 జీవాలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 2 గొర్రెలు ఒక పిల్ల, 3 జీవాలు కలిపి అనేది మనకి రేట్ అనేది చెప్పున్నారు వీళ్ళు. వాళ్ళు చెప్పే రేటు కాదు, ఫైనల్ రేట్ కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి ప్రతి ఒక్కరికి రేట్ చెప్పిన తర్వాత ఫైనల్కి ఎంత ఇస్తారు అనేది ఎక్కువ కాల్స్ అనేది వస్తున్నాయి. అందువల్ల ఇక్కడ ఇంక నుంచి నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా ఫైనల్ రేట్ చెప్తాను. ఆ ఫైనల్ రేట్కి మీకు నచ్చితేనే కాల్ చేయండి. అవి నచ్చిన తర్వాత ఆ రేటు మీకు ఓకే అనుకుంటే జీవాల దగ్గరికి రండి. జీవాలు చూసుకొని ప్రతి దానికి పొల్లు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని తర్వాత అనేది బేరం చేసుకోండి. ఓకే, ఒకసారి జీవాలు అనేది నీట్గా చూపిస్తాను. వీటిలో ఏదైనా పొల్లు లేవు అనేది ఏదైనా డౌట్ ఉంటే నాకు అలాంటి గొర్రెలు అనేది కూడా పొల్లు అనేది ఒకసారి చెక్ చేస్తాను. ఎందుకంటే మీరు వీడియోలో చూసే ఇంత దూరం వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న వాటికి పొల్లు ఉన్నాయని నేను వీడియోలో చెప్పితే ఇక్కడికి వచ్చిన తర్వాత పొల్లు లేకపోతే ఏమింకి నువ్వు చూసావా లేదని మీరు నన్ను అడుగుతారు. కాబట్టి ఇక్కడ రైతు కూడా ఏం చెప్తున్నాడంటే పొల్లు లేని జీవాలు ఉంటే తీసేసేయా, ఎన్నున్నా సరే, 2 ఉన్నా 5 ఉన్నా 10 ఉన్నా పొల్లు లేకుంటే తీసేసి బేరం చేసుకోమను. అలాంటి జీవాలు అయితే లేవు అనే వీళ్ళు రైతులు అనేది చెప్తున్నారు. కాబట్టి మనం లైవ్లోకి వచ్చాం కాబట్టి అన్ని గొర్రెలు చెక్ చేయలేను, ఎందుకంటే అంత టైం లేదు ఇక్కడ. కాబట్టి మనకి ఇక్కడ ఓన్లీ డౌట్ ఉండే గొర్రెలు మాత్రమే ఆ పొల్లు అన్నీ చెక్ చేస్తాను. ఇవి కూడా 15 పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాను. సపరేట్గా వేయాలనుకుంటే నేను వచ్చే లోపల పొలంకి వచ్చేసాయి మేయడానికి. కాబట్టి ఈ పిల్లలు కూడా నేను 15 పిల్లలు చూపిస్తాను. ఈ 30 గొర్రెలు ఈ మొత్తం నీట్గా చూపించిన తర్వాత రేటు అడ్రస్ అనేది మాట్లాడుకుందాం. ఒకసారి జీవాలు అనేది ఒకసారి చూపిస్తాను. ఓకేనా? జీవాలు అనేది ఒకసారి చూపిస్తా. వీటిలో మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి, ఒక వారం 10 రోజులు నెల లోపల పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం మనకి చిన్న పిల్లలు కొన్ని ఉన్నాయి, పెద్ద పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. 15 పిల్లలు మాత్రమే వస్తాయి మనకి. 30 గొర్రెలకి 15 పిల్లలు వస్తాయి. మిగతా 15 గొర్రెలు అనేది సూటి గొర్రెలు. అవి ఒక నెల 2 నెలల లోపల అనేది మనకి తినేదానికి అయితే అవకాశం ఉంది. అన్న ఇక్కడ మనకి రైతు రేటు ఫైనల్ రేట్ అనేది చెప్పమని అడిగానన్న. ఎందుకంటే ఊరికే వాళ్ళు చెప్పిన రేటుకి చూస్తారన్న వెంకీ అన్న మనకి ఎంతకు వస్తాయి అడుగన్నా అంటారు. రైతులకి మనం ప్రతిసారి ఊరికే ఫోన్ మాట్లాడితే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అన్న మీరు ఇచ్చే రేటు మీ ఎంతకి ఇవ్వాలి అనుకున్నారో ఈ ఖచ్చితంగా ఆ రేట్ అనేది చెప్పేసేయండి. ఆ రేటు నచ్చితేనే రమ్మని చెప్తాను. కాల్ చేసే వాళ్ళు ఊరికే వాళ్ళకు కూడా నేను ఎంతకి ఇప్పిస్తాను అంతకి ఇప్పిస్తాను చెప్పకుండా మీరు ఇచ్చే రేట్ అనేది మాట్లాడాను. ఇక్కడ ఇచ్చే రేటు ఫైనల్ రేట్ అనేది చెప్తానన్నా.
ఊరికే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దన్న. ఏదైనా సరే వీడియోలో పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తా. ఊరికే వీడియో చూడకుండా టైం పాస్ కాల్స్ అనేది చేయొద్దు. ఏదైనా వీడియో పూర్తిగా చూసి జీవాలు ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్పున్నాను, అడ్రస్ అనేది నేను ఖచ్చితంగా ప్రతి వీడియోలో చెప్తాను. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు జీవాల దగ్గరకు వచ్చి చూసి నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరే, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరే. నేను లైవ్లో వెళ్ళి తీశాను కాబట్టి నేను కంప్లీట్గా మీకు గ్యారంటీ అనేది చెప్తాను. ఇవి కట్ట మీద మనకి 30 గొర్రెలు 15 పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ జత అంటే మీకు రెండు కాదు, రెండు గొర్రెలు ఒక పిల్లలు, మూడు జీవాలు కలిపి మనకి 30,500గా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ ఫైనల్ రేటు కూడా 29,000 ఫైనల్ రేట్ అనేది చెప్తున్నాడు మనకి. కాబట్టి ఫైనల్ రేట్ 29,000కు మీకు ఈ మూడు జీవాలు అనేది కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయదు, కాబట్టి అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా సోమశిల డ్యామ్ దగ్గర కలువాయి మండలంలో ఉన్నాయి. కాల్ చేస్తారంటే పూర్తి డీటెయిల్స్ వీడియోలో అయితే మాట్లాడతాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.